అఖిల్ పెళ్లికి సమంతకి ఆహ్వానం. అక్కినేని కుటుంబంలో మరోసారి samantha అడుగు పెట్టబోతుంది. అయితే విడిపోయిన జీవితాలు కాస్త మళ్ళీ కలవబోతున్నాయని, అంతేకాదు నాగ చైతన్యకి మరియు శోభితకి ఈ మధ్య వీళ్ళిద్దరికి పెద్దగా పడడం లేదని, అండ్ కొద్ది కొద్ది విషయాల్లో వీరిద్దరి మధ్యన పరస్పర విభేదాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇలాగే కొనసాగితే నిజంగానే samantha naga chaitanya పెళ్లి చేసుకుంటారు. దానికి మూలంగానే ఇప్పుడు అఖిల్ పెళ్లిలో samantha సందడి చేయబోతుంది అంటూ కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అసలు నిజంగానే samantha అఖిల్ పెళ్లికి వెళ్ళబోతుందా? ఒకవేళ వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది? అండ్ నిజంగానే ఒకవేళ అక్కడికి వెళ్తే samantha naga chaitanya మరి మాట్లాడుకుంటారా? నిజంగానే వీళ్ళు మరోసారి పెళ్లి చేసుకుంటారా? మరి దీని గురించి పూర్తి వివరాల్లోకి వెళ్ళి తెలుసుకుందాం. సో నా వీడియోని అయితే అందరూ చూస్తున్నారు, బట్ ఎవరు లైక్ చేయడం లేదు, ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. మొదటిగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో మీకు మ్యాటర్ కూడా కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇంకా పాయింట్ లోకి వెళ్ళిపోదాం. జూన్ 6న అఖిల్ ది పెళ్లి అయితే కాబోతుంది. గతంలో కూడా అఖిల్ పెళ్లికి నిశ్చితార్థం వరకు వచ్చి అది క్యాన్సిల్ కూడా అయ్యింది. అండ్ రీసెంట్ గా నవంబర్ లో అఖిల్ ఎంగేజ్డ్ అంటూ ఫొటోస్ కూడా రివీల్ అయ్యాయి. అయితే అప్పటి నుంచి కూడా అఖిల్ పెళ్లి ఎప్పుడు అంటూ ప్రతి ఒక్కరు అడగడం స్టార్ట్ చేశారు. ఇక ఇదే నేపథ్యంలో అఖిల్ పెళ్లి డేట్ ని ఫిక్స్ చేసిన తర్వాత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ నుంచి మొదలుకొని రాజకీయ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేశారు. ఇక ఇదే భాగంలో సమంతాని కూడా ఇన్వైట్ చేశారని, ఇంకా samantha కూడా పెళ్లికి వెళ్తుందని చెప్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే సమంతకి నాగ చైతన్యకి డైవర్స్ అయిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన మాటలు లేవు, కానీ కుటుంబంతో samantha ఇంకా మాట్లాడుతుందని, nagarjuna గారు ఇంకా అమల గారు అఖిల్ అంటే తనకి ఎంతో ఇష్టమని, వీళ్ళతో ఏమాత్రం తను మాట్లాడడం కట్ చేయలేదని, వీళ్ళతో ఎప్పటికప్పుడు అన్ని విషయాలని మాట్లాడుతూ వస్తున్నారని, ఇరువురు వేటి విషయంలోనైనా సరే పరస్పరం మాట్లాడుకుంటున్నారని చెప్పుకుంటూ వచ్చేవారు. అండ్ ఇంకో పాయింట్ లో చూసుకున్నట్టయితే గనక సమంతకి అప్సరా అవార్డు వచ్చినప్పుడు కూడా అమలా గారు ఆమెని విష్ చేశారని, తనకి ఎంతో సంతోషంగా ఉందని చెప్పారని నెటిజన్లు ఇటీవరకే పుకార్లు కూడా పుట్టించారు. ఇక సమంతకి అప్సరా అవార్డు సమయంలో కూడా అమలా ఫేస్ లో ఆ గ్లోయింగ్ అనేది చూసి ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ అంటే ఇలా కదా ఉండాలి, ఇంత అందమైన ఫ్యామిలీ ఎందుకని విడిపోయారు, వీళ్ళు మళ్ళీ కలిస్తే బాగుండు కదా అని అనేసి ఇప్పటికే మాట్లాడుకుంటూ వచ్చారు. ఇంకా ఇంకోవైపు శోభిత ఇన్స్టాగ్రామ్ లో ఏ పిక్ పెట్టినప్పటికీ కూడా నీకు నాగ చైతన్యకి ఏమాత్రం సెట్ కాదు, naga chaitanya పక్కన samantha మాత్రమే బాగుంటుంది, మీరు ఏమాత్రం బాగోలేదు అంటూ ఏ పిక్ పెట్టినా కూడా కింద కామెంట్స్ పెడుతూ ఆమెని ఇప్పటికే మాట్లాడడం మొదలు పెట్టారు. ఇక ఇదే రకంగా కొనసాగుతూ ఉండగా సమంతకి రాజ్ నిడమూరితో పెళ్లి కాబోతుందని, ఇంకా రాజ్ నిడమూరికి ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు, కానీ డైవర్స్ కూడా ఇవ్వలేదనేసి, అండ్ వాళ్ళ వైఫ్ కూడా డైవర్స్ ఇవ్వడానికి ఇష్టం చూపించట్లేదని, మరి వీళ్ళిద్దరూ ఎలా పెళ్లి చేసుకుంటారు అంటూ కూడా రూమర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇదే పరంగా చూసుకుంటే మరి ఇప్పుడు Samantha అక్కినేని అఖిల్ పెళ్లికి వెళ్ళినా అక్కడ ఎలాంటి మాటలు రాబోతున్నాయి అండ్ దాంతో పాటు నిజంగానే samantha వెళ్ళబోతుందా? ఫ్యాన్స్ లో కూడా ఈ క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఒకవేళ samantha వెళ్ళాలని మీరు అనుకుంటున్నారా, లేదంటే samantha వెళ్తే అక్కడ ఏం జరుగుతుందని అనుకుంటున్నారు? మరి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి ఈ మ్యాటర్ అంతా విన్నారు కదా, సో మీకు నేను చెప్పిందంతా వర్త్ it అనిపిస్తే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ మీరందరూ వీడియోలు అయితే చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరోసారి మరో కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో వస్తా అండ్ అంతవరకు సెలవు.